దానిని మనసున పెట్టుకొని ఈ ఎలక్షన్లలో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే రక్ష రజకులకు రక్షణ దొరుకుతుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులకు ఓటేసి గెలిపించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా హోంమంత్రి అనిత గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు వీళ్ళను ఏజ్తో సంబంధం లేకుండా హార్ట్ పేషెంట్ అని చూడకుండా కూడా వీళ్ళ మీద దాడి చేసినటువంటి వ్యక్తుల మీద పదమూడవ తారీఖు దాడి జరిగితే ఇరవై రెండవ తారీఖు వరకు కూడా కేసు కట్టలేదంటే ఈ రాష్ట్రంలో రజకుల మీద దాడి జరిగితే పట్టించుకోరని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పదమూడవ తారీఖు దాడి జరిగితే ఇక్కడ స్థానికంగా పుల్లారావు గారు ఎంతో చొరవతోటి వాళ్ళని హాస్పిటల్ పంపించి పోలీస్ స్టేషన్ల నిన్న వాళ్ళ ఒత్తిడితోటి పుల్లారావు గారి ఒత్తిడితోటి నిన్న ఇరవై రెండవ ఇరవై ఒకటవ తారీఖున కేసు కట్టడం జరిగింది. అంటే రాష్ట్రంలో రజకుల మీద దాడి జరిగితే అడిగే నాదుడే లేడు, రజకుల మీద ఎక్కడ దాడులు జరిగినా ఎవరు పట్టించుకోరని చెప్పేసి ప్రభుత్వం గత ప్రభుత్వం లాగా కాకుండా.
అమరావతి మండలం అత్తలూరు గ్రామానికి చెందినటువంటి రజక కమ్యూనిటీకి చెందిన గురువయ్య గారిని పక్కింటి వారు సరే పాత కక్షలతో చేసిర్రా, కులం తక్కువ వాళ్ళు అని చెప్పేసి చేసిర్రా, విషయం వాళ్ళకి తెలియాలి. అగ్రవర్ణాలకు చెందినటువంటి వారు ఇంటి పక్కన ఉన్న వేప చెట్టు విషయంలో వేపాకు రాలుతుందని చెప్పి, ప్రకృతి సిద్ధంగా వచ్చే వేపాకు రాలుతుందని చెప్పేసి చిన్న ఒక సాకుగా చూపించి వారి ఇంటిపైన, వారి కుటుంబం పైన, ఆడవారి పైన కూడా దాడి చేయడం జరిగింది. ఆ యొక్క విషయాన్ని అఖిల భారత రజక సంఘం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ వాళ్ళు దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అఖిల భారత రజక సంఘం జాతీయ అధ్యక్షులు అన్న మొగ్గా అనిల్ కుమార్ అన్న ఆధ్వర్యంలో మేమందరం తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా ప్రభుత్వం వచ్చి ఐదారు మాసాలు గడుస్తుంది. ఈ ఐదారు మాసాల్లోనే మూడు నాలుగు సంఘటనలు మా దృష్టికి వచ్చినాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి రజక కులస్తులపైన కానీ, రజక బంధువులపైన కానీ ఏదో కక్ష కట్టినట్టుగా అగ్రవర్ణాలు దాడి చేయడం జరుగుతూ ఉన్నది. అది ఎందుకోసం జరుగుతూ ఉందో ప్రభుత్వం ఏం చర్యలు అయితే తీసుకోవట్లేదు. దాని విషయంలో మేము ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరైతే రజకుల మీద దాడి చేస్తూ ఉన్నారో రాష్ట్రంలో ఎస్సీల పైన కానీ ఎస్టీల